విశాఖపట్నం RK బీచ్ రోడ్లో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని NHRPF ఆధ్వర్యంలో ర్యాలీ, బీచ్ వాక్ నిర్వహించారు. NHRPF executive director K. Madhavilatha అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో DLSA న్యాయమూర్తి R. సన్యాసి నాయుడు, జిల్లా కన్స్యూమర్ ఫోరం జడ్జి తనూజారెడ్డి, విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షులు, లా కాలేజీల ప్రిన్సిపల్స్, SC/ST court మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, సీనియర్ న్యాయవాదులు, విద్యార్థులు, పోలీసులు, పబ్లిక్ కలిసి పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా శాంతి చిహ్నం పావురం ఎగరవేసి ర్యాలీ ప్రారంభించారు. ఇక సుమారు 400 మంది పాల్గొని మానవ హక్కుల ప్రాముఖ్యతపై అవగాహన పెంచారు.
Good morning, everyone. This is T.S. Ramchandra Naidu, founder, chairman and CEO of NHRPF. NHRPF means National Human Rights Protection Forum. ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా Human Rights Day, International Human Rights Day సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే Universal Declaration of Human Rights 1948లో declare చేసిన దీని ప్రకారం ప్రతి మనిషికి కూడా పుట్టుకతోనే రైట్స్ అనేవి, ఈవెన్ చనిపోయే వరకు కూడా తమకి స్వచ్ఛందంగా హక్కులు అనేవి కల్పించబడుతుంది. అటువంటి హక్కుల గురించి తెలియజేసేది ఈ మానవ హక్కుల దినోత్సవం. ఈ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు పర్టికులర్గా ఈ డిసెంబర్ 10th మా NHRPF తరపున ప్రజలందరికీ కూడా హ్యూమన్ రైట్స్ మీద అవేర్నెస్ కల్పించాలి, వారి వారి హక్కుల గురించి తెలియాలి అన్న దీంతో, అలాగే NHRC, SHRC అనేవి ఉన్నాయి, వాటి యొక్క డ్యూటీస్ ఏంటి, అలాగే హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్.
నా పేరు మాధవీలత. నేషనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మన NHRPFలో నేను చేస్తున్నాను. ఇక్కడ ఈరోజు ఇలా కూడుకోవడానికి కారణం ఏంటంటే, ఈ బీచ్ వాక్ ఇది ప్రజలకు ఒక అవేర్నెస్ ఇవ్వడం కోసం. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డేలోని మనం ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానవుడికి ప్రతి ఒక్క హక్కులు కలిగి ఉన్నారు. వాళ్ళ యొక్క హక్కులు కానీ స్వేచ్ఛకు కానీ ఎటువంటి భంగం కలిగినా.